అందరికీ నమస్కారం. నేను మీ కిరణ్ శాస్త్రి, లక్ష్మీ నరసింహ ఉపాసకులు. ఘాతవారం అంటే ఏమిటి మరియు వృషభ రాశికి ఏ రోజు ఘాతవారము, ఈ ఘాతవారం నాడు ఏ ఏ పనులు చేయవచ్చు, ఏ ఏ పనులు చేయకూడదు మనం ఈ యొక్క వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఈ ఈ యొక్క వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఘాతవారము, ఘాత అనగా ఇబ్బంది కలిగించినటువంటిది, క్లిష్టమైనటువంటిది, మరి దీన్నే టఫ్ డేగా మనము వ్యవహరిస్తాము. ఈ ఘాతవారం నాడు కొన్ని పనులు నిషిద్ధంగా మనము పాటిస్తూ ఉంటాము. మరియు ద్వాదశ రాశిలో రెండవ రాశి వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశిలో తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. అవి ఈ, ఊ, ఏ, ఓ, వా, వే, ఓ, వే, ఓ అనేటువంటి అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి జన్మనామాక్షరాలు వ్యవహారిక నామాక్షరాలు వారికి వృషభ రాశి అనబడుతుంది. జన్మనామాలు డేట్ ఆఫ్ బర్త్ టైం ఉన్నట్లయితే వారు జన్మనామ నక్షత్రాలకి ఈ యొక్క రాశిని చూసుకోవాల్సి ఉంటుంది. అలా లేనట్లయితే వ్యవహారిక నామం ఏదైతే ఉంటుందో ఆ యొక్క పేరు యొక్క మొదటి అక్షరాన్ని తీసుకొని ఈ యొక్క రాశిని చూసుకోవాల్సి ఉంటుంది. ఈ అక్షరాలతో ఏర్పడే వాడందరికీ కూడా వృషభ రాశి అనబడుతుంది. ఈ యొక్క వృషభ రాశి వారికి ఘాతవారము శనివారము. ఈ యొక్క వృషభ రాశి వారికి ఘాతవారము శనివారము. ఈ యొక్క శనివారం నాడు వీరు కొన్ని పనులు చేయకూడదు. అవి ఏమిటంటే, వృషభ రాశి వారు వ్యవసాయారంభము, తీర్థయాత్రలు చేయుట మరియు గృహప్రవేశము, గృహారంభము, నూతన వ్యాపార ప్రారంభము ఇత్యాది కార్యక్రమాలు ఈ యొక్క ఘాతవారం రోజున ప్రారంభించకూడదు. అంతేకాకుండా ప్రయాణమై వెళ్ళినట్లయితే వారికి కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటది. ఉదాహరణకు బస్సు ప్రయాణానికి వెళ్ళినప్పుడు బస్సు ఆలస్యంగా రావడం, వారు అనుకున్న సమయానికి అక్కడికి వెళ్ళకపోవడం, కొన్ని రకాల సమస్యలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా వ్యాపార ప్రారంభించినట్లయితే అందులో నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా నూతన వాహనాన్ని కూడా కొనుగోలు చేయకూడదు. అదేవిధంగా మరి ఈ ఘాతవారం నాడు ఏ విధమైనటువంటి పనులు చేయవచ్చు అంటే, ఈ యొక్క వృషభరాశి వారు నిస్సంకోచంగా శనివారము వివాహ కార్యక్రమాలు చేసుకోవచ్చు. వ్రతము, యజ్ఞయాగాది క్రతువులు, సీమంతము, పుంసవనము మరియు జాతకర్మ ఇత్యాది కార్యక్రమాలు చేసుకోవచ్చు నిస్సంకోచంగా. ఏది ఏమైనప్పటికీ కూడా కొన్ని కొత్త కార్యక్రమాలు ప్రత్యేకించి వ్యక్తిగతంగా కొన్ని పనులు చేసేటప్పుడు ఈ యొక్క ఘాతవారాన్ని విడిచిపెట్టి మిగిలిన రోజులలో మీరు తారాబలం చంద్రబలం చూసుకొని వెళ్ళినట్లయితే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ఇక తప్పదు కొన్ని సందర్భాలలో ఈ రోజే ఖచ్చితంగా చేయాలని, అది ఆఫీసులో కానివ్వండి, జాబ్ యొక్క ప్రమోషన్ లో కానివ్వండి, జాబ్ లో జాయిన్ కానివ్వడం కానీ, ఖచ్చితంగా అత్యవసర పరిస్థితుల్లో ఆ రోజు వెళ్ళవలసి వచ్చినప్పుడు మీ ఇంటి లోపల మీ సింహాసనాధిష్టాన దేవత అయినటువంటి గృహదేవత, కులదేవత యొక్క ఆశీర్వచనాన్ని పొంది మీరు ఆ రోజు ప్రయాణం చేయవచ్చు. తద్వారా మీకు శుభ ఫలితాలు చేకూరుతాయి. ఇది ఆపద్ధర్మం మాత్రమే. దీనివల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలాంటి మంచి వీడియోల కోసం మన యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా గృహారంభం, గృహప్రవేశం, జాతక సమస్యలు ఇత్యాది, నవగ్రహ శాంతి ఇత్యాది కార్యక్రమాలకై మమ్మల్ని సంప్రదించాల్సుకున్నటువంటి వారు ఈ యొక్క స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్నటువంటి మన నంబరుకు సంప్రదించండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై నరసింహ, జై జై నరసింహ.